అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు మాసాలలో కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో అందరికీ తెలిసిన విషయమే. కార్తీక మాసం మొదలవగానే అందరూ తెల్లవారుజామునే లేవడం, పూజలు చేయడం, తులసి మొక్కను పూజించడం విధిగా చేస్తారు. కార్తీక మాసం ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైనది. ఈ మాసం స్నానానికి విశిష్టమైనది. ఇది దామోదర మాసం కనుక కార్తీక దామోదర అనే నామస్మరణ చేయాలి. సూర్యోదయానికి ముందుగా ఆకాశ దీపం పెట్టే సాంప్రదాయం ఉంది. ఆకాశంలో వెలిగే జ్యోతికి ప్రతీకగా ఆకాశ దీపం ద్యోతకమవుతుంది. దీనిని దేవాలయంలోనే కాక ఇంటిలోనూ వెలిగించవచ్చు. ఈ మాసం దీపారాధనకి విశిష్టమైనది. కార్తీక మాసంలో కొన్ని పనులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివునికి చేసే పూజకి కొండంత ఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో శివుడికి అభిషేకాలు, మారేడు దళాలు సమర్పించిన శివకటాక్షం లభిస్తుందంటారు. ఈ మాసంలో కార్తీక స్నానం, తులసి పూజ, శివకేశవుల స్తోత్రపారాయణం, పూర్ణిమ ఏకాదశులలో చేసే శ్రీ సత్యనారాయణ వ్రతం అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కార్తీక మాసంలో దీపదానం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే మీరు దీపాలను దానం చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రం దానం ఇవ్వకూడదు. మీరు ఎవరికైనా దీపాలను దానం ఇవ్వాలి అనుకుంటే కనీసం రెండు దీపాలలో నెయ్యి వేసి దానంగా ఇవ్వాలి. ఇక దీపదానం ఎలా చేయాలంటే బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ ఆవు పాలతో కలిపి దీపాన్ని చేసి అందులో పువ్వొత్తి వేసి, ఇవేమీ లేకుంటే చివరికి రెండు మట్టి ప్రమిదలలో నూనె కానీ నెయ్యి కానీ వేసి పూర్ పూర్తి వేసి దీ దా దానికి పసుపు, కుంకుమ, పుష్పాదులతో అలంకరించి పూజించి దానికి తగిన దక్షిణ తాంబూలంతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. సాయంత్రం సమయంలో దీపదానం చేస్తే ఇంకా మంచిది. స్తోమత ఉంటే వెండి ప్రమిదల్లో బంగారు వత్తి వేసి కూడా దానం చేయవచ్చు. ఇక చాలామంది దీపదానం అనగానే ఉసిరికాయ మీద పువ్వొత్తి పెట్టి దానం చేస్తూ ఉంటారు. ఇది దీపదానం కాదు. ఒక పాత్రలో ఉసిరికాయలను తీసుకొని దాని పక్కన దీపాన్ని ఉంచి బియ్యంతో పప్పు లాంటి ధాన్యం ఉంచి వాటితో సహా దానం చేయాలి. దీపదానాన్ని శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఇవ్వాలి. దీన్ని కూడా మన గోత్రనామాలతో సంకల్పపూర్వకంగా దానం ఇస్తే ఇంకా మంచిది. విశేషించి పంచమహాపర్వాలు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఉండే ఐదు రోజుల్లో దీపదానం చేయడం చాలా మంచిది. ఇలా స్త్రీలు కానీ పురుషులు కానీ విద్యార్థులు ఎవరైనా సరే దీపదానం చేస్తే సకల శుభాలు కలగడంతో పాటు మోక్ష ప్రాప్తి లభిస్తుంది. దీపదానాన్ని కార్తీక మాసంలో చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసే పాపాలు తొలగిపోతాయి. దీని ప్రాశస్త్యాన్ని తెలిపే కథ కూడా కార్తీక పురాణంలో ప్రస్తావించారు. అయితే దీపదానం ఇవ్వడం వీలు కాకుంటే స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ దానితో పాటు భక్తులను దేవాలయాల్లో దీపారాధన చేయడానికి ఇచ్చిన దానితో సమానమైన పుణ్యాన్ని పొందగలం. కార్తీక మాసంలో తులసి పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇదే మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి రోజున తులసి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ఈ సమయంలో తులసిని పూజించడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే భయాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసంలో తులసి మొక్క దళాలను తెంచరాదు. ఉసిరికాయను ఆయుర్వేద శాస్త్రంలో ఒక శక్తివంతమైన ఔషధంగా పరిగణిస్తారు. ఆధ్యాత్మిక పరంగా కూడా ఉసిరికాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టును లక్ష్మీ పరమేశ్వరుడు, విష్ణువులకు ప్రతీకగా భావిస్తారు. అందుకే ఈ నెలలలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీస్సులు లభించడమే కాదు, ఆరోగ్యకరంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు. కార్తీక మాసంలోని వ్రతాలను ఆచరించేవారు మూడు పూటల భోజనం చేయకూడదు. కేవలం ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన సమయంలో పాలు లేదా పండ్లను మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో నిద్రించే సమయంలో మంచంపై పడుకోకూడదు. కేవలం నేలపైనే పడుకోవాలి. సూర్యోదయం తర్వాత స్నానం చేయకూడదు. సూర్యోదయానికి ముందే స్నానం ముగించాలి. అలాగే మద్యం, మాంసాహారం వంటి వాటి జోలికి పొరపాటున కూడా వెళ్ళకూడదు. కార్తీక మాసంలోని వ్రతాలు ఆచరించేవారు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మౌనంగా భోజనం తీసుకోవాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పరన్న భక్షణం చేయరాదు. ఇతరుల ఎంగిలి ముట్టుకోకూడదు, తినకూడదు. శ్రాద్ధ భోజనం చేయకూడదు. నీరుల్లిపాయ తినరాదు. శివారాధన చేయని వారి వండిన వంటలు తినరాదు. ముఖ్యంగా కార్తీక మాసం ఆదివారం రోజు కొబ్బరి, ఉసిరికాయ తీసుకోరాదని పెద్దలు చెబుతారు. కార్తీక మాసంలో చేయవలసిన పనులు: సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కుదిరితే నది స్నానం ఆచరించాలి. ఈ మాసంలో తులసి పూజ ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే తులసి చెట్టుకు ప్రత్యేక పూజలు చేయాలి. సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి బిల్వ పత్రాలు సమర్పించి నమస్కరించాలి. ఇలా చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం దక్కుతుందని నమ్మకం. రోజు ఉదయం కార్తీక దీపాలను వెలిగిస్తే పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఈ నెల మొత్తం కుదిరితే ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల నిత్యం సంతోషంగా ఉంటారు. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజు ఈ కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేయడం చాలా శ్రేష్టమైనది. ఈరోజు ఎవరైతే పరమశివుని వద్ద నెయ్యితో దీపాలను వెలిగిస్తారో వారు తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున తలస్నానం చేసి శివాలయంలో రుద్రాభిషేకం చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం అయ్యాక భోజనం చేస్తే సమస్త పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివునికి ప్రీతిగా శివాలయంలో రుద్రాభిషేకం, శివునికి విష్ణువుకి ప్రీతిగా సత్యనారాయణ వ్రతములను చేయించుకున్న వారికి సకల సంపదలు దరిచేరుతాయి. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే శుభం చేకూరుతుంది. పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించిన అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయపై దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అనంతరం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె కూడా వాడవచ్చు. కార్తీక మాసంలో దీపాదానం చేస్తే పుణ్యం అన్ని సాలగ్రామ దానములో సర్వే సర్వత్రా శుభదాయకమని పురాణములో పేర్కొనబడింది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమి అంటారు. ఈ రోజున త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. దేవతలు కార్తీక పౌర్ణమి నాడు జరుపుకునే దీపావళి పండుగ కనుక దీనినే దీపావళి అని కూడా పిలుస్తారు. ఈ కార్తీక మాసంలో చేసే స్నానాలు, జపాలు, దానాలు విశేషమైన ఫలితాలు ఇస్తాయి. ప్రతిరోజు కుదరని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ సోమవారాలు లేదా ఒక పూర్ణిమ సోమవారం రోజున నియమ నిష్ఠలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే పుణ్యం లభిస్తుంది. విశేషంగా దేవాలయాల్లో చేసిన దీపారాధన వలన పుణ్యలోకాలు లభిస్తాయని విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు చేసే దానం వలన ఆయన జన్మాంతర పాపాలు తొలగిపోతాయి. కార్తీక స్నాన విషయంలో ఓ ఆరోగ్య సూత్రం కూడా ఉంది. వర్షాకాలంలో పడిన నీరు భూమిలోకి ఇంకి బలమైన అయస్కాంత మండలం ఏర్పడుతుంది. వర్షాకాలం తర్వాత వచ్చే కార్తీక మాసంలో ప్రవహించే నదుల్లో అయస్కాంత శక్తి అపారంగా ఉంటుంది. దానివల్లే కార్తీక మాసంలో నది స్నానము, సముద్ర స్నానము చేయమంటారు. హరిహరాదులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో నది, సముద్ర స్నానము, దీపారాధన ఎంతో పవిత్ర పురుగులు, మిడతలు, చెట్లు, పక్షులు ఇలా అనేక జీవులు కార్తీక దీపాన్ని చూసి తమ జన్మరహిత్యాన్ని పొందుతాయి. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. మెడ వరకు నీటిలో ఉండి స్నానం చేయడం ద్వారా ఉదర వ్యాధులు నయమవుతాయి. ఈ మాసంలో శివ అష్టోత్తరము, లింగాష్టకం పారాయణం, అష్టోత్తరాలను పఠించడం వలన సకల శుభములు చేకూరును. కార్తీక మాసంలో నెయ్యితో కూడిన క్షీరాన్నాన్ని నివేదించి కపిల గోమిథునాన్ని దానమివ్వటం, అన్నదానాలు చేస్తే సర్వలోక ప్రాప్తి పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి హరహర మహాదేవ అని కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.